శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి జూలై 13 నుంచి నవంబర్ 28 మధ్యలో సుమారు 137 రోజుల పాటు ఈ శనిగ్రహ వక్రగమనం ధనుసు రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపుతుంది అని పరిశీలనలో ప్రస్తుతం ఈ ధనుసు రాశి వారికి ఒక విధంగా ఈ శని వక్రగమనం ఒక కొత్త అదృష్టం మళ్ళా తిరిగి వచ్చినట్టే భావించవలసి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం చతుర్థ స్థానంలో శని సంచారం జాతకుడికి ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఎక్కువైంది. పనులు సకాలంలో జరగక ఇబ్బంది పడడం జరుగుతుంది. అటుకు ఏదో ఒక ఇబ్బంది అటు స్థిరాస్తి విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ, మరి విద్యార్థులైతే చదువు విషయంలో కానీ అనుకున్న సీట్ రాక ఈ విధంగా ఒక ఇబ్బందులు, అవమానాలు, చికాకులు, మనసుకి కష్టం కలిగించే సంఘటనలు సుమారుగా మనకి ఏప్రిల్ నెల నుంచి జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ వక్రగమనం వల్ల చతుర్థ భావంలో ఉన్నటువంటి శని మీద ఒక ఒత్తిడి తగ్గుతుంది. అంటే గతంలో కన్నా రిలాక్సేషన్ ఇచ్చి కొన్ని సడలింపులు, కొన్ని ఈజీగా జరిగే విధంగా మీకు భారం తగ్గుతుంది. అలాగే నాలుగో భావంలో ఉన్నటువంటి ఫలితాలను కొంతవరకు తగ్గించి మూడవ భావ ఫలితాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. తృతీయ భావం అంటే మీకు గతంలోకి వెళ్తే 2025 ఏప్రిల్ ముందు 2.5 సంవత్సరాలు శని మూడో స్థానంలో ఉండడం వల్ల చాలా ప్రయత్నాలు నెరవేరడం జరిగింది. ఇప్పుడు మళ్ళా మీకు అటువంటి అవకాశం ఇంకొకసారి రావడం జరిగింది. అనేది ఏంటంటే మరి శని మూడవ భావం అంటే మీకు విక్రమస్థానం. ఏదన్నా ఒక పని ప్రారంభించాలన్నా, ఒక ప్రయత్నం చేయాలన్నా, అంటే ఒక ఉద్యోగ ప్రయత్నం అవ్వచ్చు, పెళ్లి ప్రయత్నం అవ్వచ్చు, ఏదన్నా సరే మూడవ భావం స్ట్రాంగ్గా ఉంటూ మూడవ స్థానాధిపతి బలంగా ఉంటే జాతకుడి యొక్క ఆలోచన కరెక్ట్గా ఉంటూ ధైర్యంగా ఆ ప్రయత్నాలు చేయగలడు. ఒక విధంగా చెప్పాలంటే మూడో స్థానం 7, 11 భావాలను కూడా యాక్టివేట్ చేస్తుంది. అలాగే పెళ్ళి, ఆదాయం, కుటుంబ సభ్యులు, భార్య, అన్నదమ్ములు ఇవన్నీ కూడా గతంలో మీకు సహకరించినట్టుగా మళ్ళా ఇంకొకసారి ఈ భావం మీద మీకు మంచి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు సక్సెస్ అవుతాయి. అలాగే కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో దూరమైనటువంటి బంధువులు కానీ, స్నేహితులు కానీ, లేదంటే ప్రేమ వ్యవహారాలు కానీ, అలాగే మీతో సంబంధం పెట్టుకున్నటువంటి వాళ్ళు, మీ సన్నిహితులు, ఆప్తులు, అలాగే భార్యాభర్తలు కూడా అవ్వచ్చు, తిరిగి మళ్ళా కలుసుకోవడం జరుగుతుంది. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ యొక్క సంతానాన్ని కలుసుకోవడం కానీ, లేదంటే మీ యొక్క సంతానం మిమ్మల్ని కలుసుకోవడం కానీ జరుగుతుంది. మీరు కంపల్సరిగా అంటే మూడో స్థానంలో గ్రహం వక్రిస్తే అంటే ఫలితం ఉంటే తొమ్మిదో భావం మీద కూడా ఫలితం ఉంటుంది. అంటే ఇక్కడ విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి. అంటే ఏదన్నా వక్రించినప్పుడు ఏమిటంటే గతంలో మనం ప్రయత్నం చేసి ఉండాలి, అప్పుడు ఆ ఫలితం ఇప్పుడు నెరవేరుతుంది. అదే ఫస్ట్ టైం ప్రయత్నం చేస్తుంటే కంపల్సరీగా అది రిజెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఫస్ట్ టైం ఎవరైనా వీసా కోసం అది ప్రయత్నం చేస్తుంటే 1-2 సార్లు ఆలోచించి ప్రయత్నం చేస్తే వస్తుంది తప్ప, అదే సెకండ్ టైం అనుకోండి, ఫస్ట్ టైం ప్రయత్నం చేసి రాలేదు, సెకండ్ టైం వీసా కోసం కంపల్సరీగా వెళ్ళండి, పని జరుగుతుంది. అలాగే ఒక కాలేజీలో సీటు, ఒక ఉన్నత విద్యా అవకాశాలు, లేదంటే ఒక దేవస్థానంలోనో, లేదంటే ఒక ఏదన్నా ఒక పెద్ద సంస్థలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాం, మళ్ళీ గతంలో ప్రయత్నం చేసాం రాలేదు, ఇప్పుడు ప్రయత్నం చేయండి, ఆ పని మీకు సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా శని భగవానుడు మీకు వక్రగమనం పొందడం వల్ల సుమారుగా 137 రోజుల పాటు మీరు చేసే ప్రతి ప్రయత్నం చాలా వరకు జరుగుతుంది. అయితే ఏదన్నా మనకి మన జన్మజాతకంలో లేదా వ్యక్తిగతంగా మీకు అర్హత ఉన్నదానికోసం ప్రయత్నం చేయాలి తప్ప అర్హత లేకుండా ప్రయత్నం చేస్తే అది వచ్చే అవకాశం ఉండదు. అర్హత ఉంటే ప్రయత్నం చేస్తే కొద్దిగా ఆలస్యమైన కంపల్సరీగా ఆ ఫలితం మనకి రావడం జరుగుతుంటుంది. అసలు ఏ అర్హత లేకుండా ప్రయత్నం చేస్తే సమయం వృధా తప్ప ఎన్ని గ్రహాలు గోచారీత్యా మారినా మనకి ఏ ఫలితం రాదు. అయితే మీ యొక్క జన్మజాతకంలో మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకంలో శని భగవానుడు వక్రించి ఉంటే, గోచారరీత్యా ఇప్పుడు శని వక్రిస్తున్నాడు కాబట్టి వారికి ఇంకా పనులు చాలా సులభంగా అవుతాయి. అంటే వాళ్ళు కేవలం ఈ 4 నెలలు 4 నెలల 15 రోజుల్లో మాత్రమే ఎక్కువగా ప్రయత్నాలు చేస్తే నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఇది జన్మజాతకంలో శని వక్రించి ఉన్న వాళ్ళకి ఈ సమయంలో ఆ పనులు జరుగుతూ ఉంటాయి. సాధారణంగా ఒక గ్రహం మనకి జన్మజాతకంలో వక్రించిందంటే గత జన్మలో మనం కొంత పెండింగ్ పని పెట్టాం, ఆ పెండింగ్ పని పూర్తి చేయడానికి ఈ జన్మ తీసుకోవడం జరిగింది. దాన్ని పూర్తి చేయడానికి అప్పుడప్పుడు గ్రహాలు వక్రించి జాతకునికి గుర్తు చేస్తూ తన కర్తవ్యాన్ని నిర్వహించే విధంగా ఈ గ్రహాలు జాతకుడికి సహాయపడుతూ ఉంటాయి. ఇప్పుడు తిరిగి మళ్ళా శని భగవానుడు మీ యొక్క కర్తవ్యాన్ని, మీ యొక్క బాధ్యతని తిరిగి గుర్తించే విధంగా సాధారణంగా ధనుసు లగ్న జాతకులు ఎక్కువగా కొంత ధర్మాన్ని రక్షించడానికో, ఇప్పుడు జరుగుతున్నటువంటి సాంప్రదాయాల్ని నిలబెట్టడానికో, ఇంకా పూర్వజన్మ సంస్కృతిని కాపాడడానికో, అంటే ఏదైనా చెప్పినట్టు ధర్మాన్ని రక్షించడానికి ఏదో కారణం వల్ల చివరికి మళ్ళీ అక్కడికే వస్తుంటారు. అందువలన ఈ సమయంలో ఈ రాశివారు ఇటువంటి పుణ్య కార్యక్రమాలు చేపట్టిన, ధర్మ కార్యక్రమాలు చేపట్టిన కంపల్సరిగా మీకు పేరుతో పాటు సక్సెస్ కూడా వస్తుంది. సాధారణంగా శని భగవానుడు కీర్తినిస్తాడు తప్ప ధనాన్ని మాత్రం పెద్దగా ఇవ్వడు. అయితే మీకు ఎంత అవసరమో అంత మాత్రమే ఇవ్వడం జరుగుతుంటుంది. మీ కర్తవ్యాన్ని మీరు నిర్వహించుకుంటూ పోతుంటే శని భగవానుడు మీకు ఏది ఇవ్వాలో అది ఇచ్చి మిమ్మల్ని మళ్ళా ఒక మంచి మార్గం వైపు నడిపించే విధంగా కృషి జరుగుతుంది. సాధారణంగా శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మన అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ 1గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం, ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడవుతాడు. ఎక్కువగా యువకులు, ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు 50 వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం. శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి, అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి 100% తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి 15 రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులేసి అందులో ఏదో ఒక కాయిన్, 5 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి 4 రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక 8 రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ 8 రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.